అందరికీ నమస్కారం. మనకి ఇక్కడ కనిపిస్తుంది ఒక గిత్త, దానికి నాడాలు వేయడం అని చెప్పారు. ఈ విజువల్స్లో ఇక్కడ కనిపిస్తుంది. సో అసలు నాడాలు ఎందుకు వేస్తారు? ఆ రైతు గారు ఆ మూగజీవికి ఎందుకు ఆ నాడా వేయిస్తున్నారు? ఈ మూగజీవి అంటే ఈ గిత్త కూడా ఎందుకు ఆ నాడా వేయించుకుంటుంది? అన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడడం అనమాట. సో నేను ప్రజెంట్ అయితే పండూరు వెళ్ళే రోడ్లో ఉన్నాను. మనకి కనిపిస్తుంది చుట్టూ కూడా పచ్చటి పొలాలు, అటు ఇటు కూడా ఈ రోడ్డు మనకి పండూరు అనే గ్రామీణ ప్రాంతంలోకి మనం తీసుకువెళ్తుంది. సో మనం గ్రామీణ ప్రాంతంలో లోనికి ఇంకా ఎంటర్ అవ్వకముందే మనకి రైట్ సైడు ఈ గిత్తలో ఉన్నటువంటి ప్లేస్ కనిపిస్తుంది అనమాట. సో మనకి అక్కడ కనిపిస్తుంది చూసారు కదా, ఆ గిత్త దాన్ని పెంచేటువంటి రైతు ఎక్కడున్నాడన్న చూస్తున్నట్టు విజువల్స్ మనకు కనిపిస్తుంది అనమాట. తీరా ఆ రైతు వచ్చిన తర్వాత చూడండి ఎంత గారాబంగా నాకేదో చేయాలి కదా, నువ్వు నాకు చేసి పెట్టు అన్ని, అంటే ఒక తల్లి దగ్గర పిల్లలు ఏ విధంగా గారాబం చేస్తారో ఆ విధంగా గారాబం చేస్తున్నటువంటి ప్యాంపరింగ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనకి కనిపిస్తుంది. చూసారు కదా. సో దీనికి ఏమైందంటే కాలుకి నాడాలు అరిగిపోయినాయి అంట. అరిగిపోయిన నాడాల ప్లేస్లో కొత్త వేయించడానికి రైతు ఈయన పిలిచారు. సో ఈ నాడాలు వేసి ఆయన ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాల పైన ఈ యొక్క ప్రొఫెషన్ చేస్తున్నారన్నమాట. సో మనకు కనిపిస్తుంది ఒక షార్ప్గా ఒక నైఫ్ ఉంది, అలాగే హ్యామర్ ఉంది. దాంతో ఆ లెగ్స్ ఉన్నటువంటి ఆ నెయిల్స్ని వీళ్ళు కట్ చేస్తున్నారన్నమాట. షార్ప్గా కట్ చేసి ఆ ఎంతైతే లెంగ్త్ కట్ చేశారో ఆ ప్లేస్లో ఐరన్తో ఉన్నటువంటి ఒక నాడా అని పిలుస్తారన్నమాట. అది అక్కడ వేసి ఆ మేకులతోటి నెయిల్స్ తోటి అక్కడ దాన్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో అది వేసే ముందుగా మనకి క్లియర్గా కనిపిస్తుంది ఆ పర్సన్ ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి చాలా కేర్ఫుల్గా ఆ లోనికి కట్ అవ్వకుండా ఆ పైన ఉన్నటువంటి నెయిల్ని మాత్రమే కట్ చేస్తున్నటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఎంత కట్ చేస్తే లోనికి వెళ్తుందో అని అర్థమవుతుంది కాబట్టి ఆ సిస్టమ్ తోటి ఆయన కట్ చేయడం జరుగుతుంది. సో పక్కనే రైతు కూడా, అంటే ఈ గిత్తకు సంబంధించిన రైతు ఉన్నారు. సో ఇది కట్ చేసిన తర్వాత చూసారు కదా మీకు, ఆ నాడాని చుట్టూ పెట్టి ఒక మేకులతోటి కొట్టడం, దాన్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. నేను అనుకున్నాను ఆ నెయిల్ గుచ్చుకుంటుంది ఏమంటే ఆ నెయిలు వేరే రాంగ్ డైరెక్షన్లో బయటకు వచ్చేస్తుంది అనమాట. లోనికి వెళ్లకుండా చాలా టెక్నిక్గా ఈయన ఆ నెయిల్ని గుచ్చడం అనేది ఇక్కడ గుచ్చి హ్యామర్ తోటి దాన్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఇదంతా చేస్తున్నంతసేపు కూడా ఈ గిత్త మాత్రం చాలా కామ్గా ఉంది. అంటే బహుశా దాని కాలుకి ఏదో సంథింగ్ ఏదో పెయిన్ వస్తున్నట్టు కనిపిస్తుంది. సో దాన్ని తట్టుకునే విధంగా ఈయన నాడా వేయడం అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల అంటే ఆయన మొత్తం ఆ 4 లెగ్స్కి ఉన్నటువంటి ఆ పాత వీటిని నాడాలను తీసేసి ఇదిగో తీస్తున్నట్టు విజువల్స్ కనిపిస్తుంది చూసారు కదా! పాత నాడాన్ని తీస్తున్నట్టు విజువల్స్ కనిపిస్తున్నాయి. సో దాన్ని తీసి దాన్ని కొద్దిగా షార్ప్ చేసి ఆ ప్లేస్‌లో మళ్ళా కొత్త నాడాన్ని వేయడం, ఆ వేసిన నాడాన్ని ఒక నెయిల్ తోటి ఫిక్స్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. చాలా టెక్నిక్‌గా చేస్తున్నారు. సో అంటే ఈ విధంగా ఉంటే ఆవులకు కానీ, ఎస్పెషల్లీ ఎద్దులకు కానీ, లేకపోతే ఈ గిత్తలకు కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇవి రోడ్డు మీద నడిచినప్పుడు కానీ, లేకపోతే నీటిలో బురదలోకి వెళ్ళినప్పుడు కానీ ఏమైనా గుచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో అటువంటప్పుడు ఈ నాడాలు వాటికి ఒక షూ ఏ విధంగా ఉంటుందో మనకి ఆ విధంగా పనిచేస్తాయండి అని చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకి క్లియర్ కనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయడం, దాన్ని తీయడం, ఆ ప్లేస్‌లో కొంచెం షార్ప్ చేయడం, షార్ప్ చేసి ముందు అక్కడ క్లీన్ చేయడం, ఆ క్లీన్ చేసిన తర్వాత ఆ ఐరన్ నాడాని అక్కడ ఫిక్స్ చేసి దానికి నెయిల్ ఫిక్స్ చేసి మళ్ళీ హ్యామర్ తోటి ఫిక్స్ చేసి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం 4 లెగ్స్ కూడా ఆ విధంగా కట్టారు, ఆ విధంగా చేశారు. ఫైనల్‌గా అయిపోయిన తర్వాత మనకి దాన్ని రిమూవ్ చేస్తున్నారన్నమాట. దాన్ని ఓపెన్ చేస్తున్నారు. సో చూడొచ్చు మళ్ళా. సో ఎంత యాక్టివ్‌గా ఇప్పుడు ఈ గిత్త ఉంటుందో. అంటే రైతులు వీటికి ఎప్పుడు ఏం చేయించాలా, వీటికి ఎప్పుడు ఏం అవసరం అనేవి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటారు. ఇవి మూగజీవాలు, ఇవి మాట్లాడలేవు, కానీ రైతులకు మాత్రం ప్రతిదీ దీని యొక్క సైకిల్ కానీ దీని యొక్క మూమెంట్స్ కానీ రైతులకి ఈజీగా అర్థమైపోతుంది. అందుకని ఆ పక్క ఆయన రైతు అనమాట. ఇది ఆయన గిత్త. ఇది వీటితో పాటు ఇంకో గిత్త ఉంటే దాన్ని ఈయన ఎప్పుడో చిన్నప్పుడు కొనడం జరిగిందంట. రేసింగ్ ఉపయోగిస్తారనేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవి దీన్ని వీళ్ళు అగ్రికల్చర్ పర్పస్ ఉపయోగించడం జరుగుతుంది. సో ఇదిగో ఫైనల్గా ఆయన దగ్గర ఆయన చాలా మంచిగా వింటుందన్నమాట. దీన్ని ఈ సిస్టమ్ అయిపోయిన తర్వాత దాన్ని అక్కడ హార్న్స్ కనిపిస్తున్న చూడ ముందు దాన్ని షార్ప్ చేస్తున్న ఇదే నాకు కొత్తగా అనిపించింది అన్నమాట. ఫస్ట్ టైం నేను ఈ విధంగా చూడడం. కట్ చేసినటువంటి ఇక్కడ హార్న్ పైన ఇదిగో మీకు చూపిస్తుంది చూసారు కదా, పైన ఆ విధంగా కట్ చేసి నాకు ఇచ్చారు. చూసాను, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫస్ట్ టైం నేను చాలా థ్రిల్ అనిపించింది అనమాట. సో ఈ విధంగా ప్రతి బుల్లికి ఈ విధంగా షార్ప్గా చేసి దాన్ని మళ్ళీ పాలిష్ చేస్తారనమాట. సో రేస్లో పాల్గొన్నటువంటి ఈ గిత్తలకి ఈ విధంగా చేస్తారట. నేను ఫస్ట్ టైం చూశాను. సో మీరు ఎప్పుడైనా చూసారు ఇలాగా? సో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching John Sir Kakinada YouTube.